నా పేరు రాము, SFI విజయనగరం జిల్లా అధ్యక్షుడిని. బొబ్బిలిలో సురేష్ స్కూల్ యాజమాన్యం విద్యా చట్టాన్ని అతిక్రమించి పాఠ్య పుస్తకాలని తన స్కూల్ పేరు మీద ప్రింట్ చేసి విక్రయిస్తూ ఉంది పాఠశాల ఆవరణంలో. దీన్ని గతంలో ఇది విద్యా చట్టానికి వ్యతిరేకమని చెప్పేసి పుస్తకాల గదిని సీజ్ చేసినా సరే అక్కడికి 2 రోజుల తర్వాత మళ్ళీ దాన్ని రీఓపెన్ చేసి పుస్తకాలను విక్రయించడం జరిగింది. ఇది ఎలా మీరు సీజ్ చేసిన గదిని మళ్ళీ రీఓపెన్ చేస్తారని చెప్పేసి స్కూల్ యాజమాన్యాన్ని అడిగితే మేము ఆల్రెడీ డిప్యూటీ DEO కి చెప్పాము, ఆయనే ఓపెన్ చేసుకొని విక్రయించమన్నాడని చెప్పేసి అక్కడ యాజమాన్యం చెప్పింది. అదేవిధంగా SFI ఆందోళన చేస్తే ఎంఈఓ గారు వచ్చి చూసి చూడనట్లు పట్టించుకోకుండా వెళ్ళిపోయారు తప్పితే ఎటువంటి చర్యలు కూడా తీసుకోలేదు. ఇంకో పక్క అక్కడ ఉన్నటువంటి యాజమాన్యం పోలీసు వాళ్ళని పిలిపించి పోలీసు వాళ్ళు SFI వాళ్ళని అరెస్ట్ చేయడం జరిగింది. ఒకవైపు విద్యా చట్టానికి వ్యతిరేకంగా వ్యవహరిస్తున్నటువంటి యాజమాన్యాన్ని వదిలేసి ఇంకోవైపు ఎవరైతే ప్రశ్నిస్తా ఉన్నారో వాళ్ళని అరెస్ట్ చేయించడం ఇది సరైనటువంటి పద్ధతి కాదని చెప్పేసి చెప్తా ఉన్నాం. ఇప్పటికైనా సరే అధికారులు స్పందించాలి. రాష్ట్ర జిల్లాలో అదేవిధంగా బొబ్బిలిలో ప్రైవేట్ కార్పొరేట్ విద్యా సంస్థల్లో విచ్చలవిడి పుస్తకాల విక్రయాన్ని ఆపాలి, విచ్చలవిడి ఫీజుల దోపిడీని ఆపాలి. ఏదైతే ప్రైవేట్ విద్యా సంస్థలకు కొమ్ము కాస్తున్నటువంటి డిప్యూటీ DO గారు ఉన్నారో ఆయన వెంటనే సస్పెండ్ చేయాలని చెప్పేసి SFI డిమాండ్ చేస్తా ఉంది. లేని పక్షంలో విద్యా సంస్థలు ఉన్నటువంటి విద్యార్థుల్ని వాళ్ళ తల్లిదండ్రులు అందరినీ ఏకం చేసి ఈ యొక్క అధికారుల పైన తీవ్రమైనటువంటి ఒత్తిడి తీసుకొస్తామని చెప్పి SFI ద్వారా హెచ్చరిస్తా ఉన్నాం.
నా పేరు మణికుమార్, SFI BOBBILI మండల కార్యదర్శి. ఏదైతే విద్యా హక్కు చట్టం ఉందో దానికి వ్యతిరేకంగా సురేష్ స్కూల్లో BOOKS అమ్మకం అనేది జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని చెప్పేసి మేము వెళ్ళి క్వశ్చన్ చేస్తే దానికి ముందు 2 రోజుల ముందునే ఇంకొక డిప్యూటీ DEO గారు వెళ్ళి ఆ స్కూల్ ఆవరణంలో ఏవైతే BOOKS అమ్ముతున్నారో ఆ రూమ్ని సీజ్ చేయడం జరిగింది. అయితే నిన్నటి రోజున ఆ సీల్ ఓపెన్ చేసి మళ్ళీ BOOKS అమ్మకం యథావిధిగానే జరుగుతుంది. ఇది ఎలా జరుగుతుంది, సీజ్ చేసిన దాన్ని మీరు ఎలా ఓపెన్ చేసి మళ్ళీ BOOKS అమ్మకం మొదలు పెడతారని చెప్పేసి అడిగితే మేము డిప్యూటీ DEO గారితో మాట్లాడాము, మాకు డిప్యూటీ DEO గారే చెప్పారని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. మేము అలా క్వశ్చన్ చేస్తునేటప్పుడే అక్కడ ఏదైతే బుక్ స్టాల్ వాళ్ళు ఉన్నారో వాళ్ళు అదేవిధంగా యాజమాన్యం కలిసి పోలీసు అధికారులకు ఫోన్ చేసి పోలీసు అధికారులను రప్పించారు. అదేవిధంగా మేము క్వశ్చన్ చేస్తుంటే ఎక్కడ తప్పు జరుగుతుందో దాన్ని పక్కతో పట్టించి ప్రశ్నించే వారిని పోలీసు అధికారులు స్టేషన్ తరలించారు. అయితే స్టేషన్ తరలించినప్పటికీ కూడా అక్కడ కూడా సిఐ గారు చెప్పింది ఒకటే, ఇప్పుడు విద్యా హక్కు చట్టానికి వ్యతిరేకంగా మీరు చేస్తున్నారు అనేటప్పుడు డిప్యూటీ DEO గారు ఎలా మీకు స్పందిస్తారని చెప్పేసి అడిగారు. అయినప్పటికీ కూడా అక్కడ కూడా నికాసుగా సిఐ గారి దగ్గర కూడా వాళ్ళు ఒకటే మాట చెప్పారు, డిప్యూటీ DEO గారే మాకు పర్మిషన్ ఇచ్చారు, డిప్యూటీ DEO గారే పుస్తకాలు అమ్ముకోమన్నారు అని చెప్పేసి చెప్పడం జరిగింది. అయితే విద్యా హక్కు చట్టాన్ని కాపాడాల్సిన డిప్యూటీ DEO గారే ఇటువంటి దానికి ఎలా ఎప్పుడు చేస్తారని చెప్పేసి SFI గా మేము ప్రశ్నిస్తున్నాం. ఇప్పుడు డిప్యూటీ DEO గారు స్పందించి ఈ సురేష్ స్కూల్ యాజమాన్యంపై చర్యలు తీసుకోవాలి. అదేవిధంగా డిప్యూటీ DEO గారికి మేము కలవడానికి వచ్చినప్పటికీ కూడా డిప్యూటీ DEO గారు ఎప్పుడు కూడా అందుబాటులో ఉండటం లేదు. అందుకని చెప్పేసి మేము ఎంఈఓ గారిని సంప్రదిస్తే ఎంఈఓ గారు కూడా చూసి చూడనట్టుగా వ్యవహరిస్తున్నారు. కాబట్టి ఏదైతే ప్రభుత్వ అధికారులు డిప్యూటీ DEO గారు ఉన్నారో వారిపై చర్యలు తీసుకోవాలని చెప్పేసి పై అధికారులని వినవి చేసుకుంటున్నాం.